హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ జున్ను అండి. మా గేదె ఈనింది, ఆ పాలతో జున్ను చేశాను. ఇది సెకండ్ డే అండి. ఫస్ట్ డే పాలతో చేసిన జున్ను కూడా మొన్న ఒక వీడియో పోస్ట్ చేశానండి. అది కూడా చాలా బాగా వచ్చింది జున్ను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. గేదె పాలు జున్ను కదా, చాలా గట్టిగా బాగా వచ్చిందండి. అచ్చం cake లాగా అనిపిస్తుంది కదా, తినడానికి కూడా బాగుందండి. ముందుగా జున్ను కోసం మనకి కావాల్సినంత బెల్లాన్ని ఇలా నైఫ్తో తరుక్కుని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా నైఫ్తో సన్నగా తరుక్కుంటే పాలలో తొందరగా కరుగుతుంది బెల్లము. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మన కావాల్సినన్ని పాలు అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముప్పావు లీటర్ పాలు తీసుకున్నానండి. ముప్పావు లీటర్ పాలకు గాను ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. బెల్లం నేను తక్కువగానే వేసానండి. స్వీటు కావాలనుకున్న వాళ్ళు కప్పుకి ఇంకాస్త ఎక్కువ వేసుకుంటే బాగా స్వీట్ ఉంటుంది జున్ను. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు అలాగే వదిలేస్తే బెల్లం మొత్తం మెల్ట్ అవుతుందండి. బెల్లం మెల్ట్ అయిన తర్వాత యాలకులు, కొద్దిగా మిరియాలు ఇలా దంచుకుని పైన వేసుకోవాలి. వాటరు ఇలా మరుగుతున్నప్పుడు పాల గిన్నెని అందులోకి పెట్టుకుని గిన్నె పైన ఒక మూత, నీళ్ళ గిన్నె పైన సగం వరకు మూతని క్లోజ్ చేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా స్టాండ్ కాకుండా డైరెక్ట్గా గిన్నె పైన గిన్నె పెడితే జున్ను అడుగంటుతుంది. అందుకే ఇలాంటి స్టాండ్ ఒకటి పెడితే జున్ను అడుగంటకుండా నీట్గా వస్తుందండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకోవాలి. మంటని సిమ్లోకి టర్న్ చేసుకొని జున్నును చెక్ చేసుకోవాలండి. జున్నులో ఒక నైఫ్ కానీ ఫోర్క్ కానీ పెట్టి చూడాలి. దానికి ఏమాత్రం పాలు అంటుకోకుండా ఉంటే జున్ను రెడీ అయిపోయినట్టేనండి. ఈ జున్నుకి పైన మిరియాలు ఖచ్చితంగా వేసుకోవాలి. జున్ను వాతం అంటారండి పెద్దలు. ఆ వాతం తగ్గించటానికి మిరియాలు వేసుకోవాలి. ఇలా జున్ను రెడీ అయిపోయిన తర్వాత గిన్నె పైన ప్లేటు క్లోజ్ చేసి బాగా చల్లారనివ్వాలండి. పూర్తిగా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత మన జున్ను గిన్నెని బయటికి తీసుకొని ఇలా నైఫ్తో అంచుల వెంపటి లూజ్ చేసుకోవాలండి. ఇలా అంచులు వెంపటి లూజ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమే. ఇలా గిన్నె బోర్లించిన తర్వాత నైఫ్తో కానీ గరిటతో కానీ ఇలా కొడితే జున్ను గిన్నెకి అంటుకోకుండా ఇలా లూజ్గా వచ్చేస్తుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత టెంప్టీగా వచ్చిందో జున్ను. అంతే అండి, ఎంతో ఈజీగా జున్నుని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. జున్నుని మనం ఎక్కువగా తీసుకోకూడదండి. ఆరు నెలలకు ఒకసారి లేకపోతే సంవత్సరానికి ఒకసారి తీసుకోవచ్చు. ఎక్కువగా తీసుకుంటే ఇందులో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుందండి, ఆరోగ్యానికి అంత మంచిది కాదు. సంవత్సరంలో ఒక రెండు సార్లు అయితే ఓకే అండి. ఈ గేదె జున్ను కంటే ఆవు జున్ను ఇంకా మంచిదండి. కాకపోతే ఆవు జున్ను ఈ గేదె జున్ను వచ్చినంత గట్టిగా రాదండి. అయినా ఆవు జున్ను ఆరోగ్యానికి చాలా మంచిది.